దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము రక్త మాంసాలు కలిగిన వారమండి. శరీరము, రక్తము, ఈ భూ సంబంధమైన మంచివారం కాబట్టి పదే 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 పడిపోతూ ఉంటాం. అనేక బలహీనతలు, అనేక అవిధేయతలు, అనేక ఈ భూ సంబంధమైన లోక సంబంధమైన ఆశల్లో మనం దిగజారిపోతూ ఉంటామండి. అసలు ఒకసారి అయితే ఒకే బలహీనతని పదే పదే పడేస్తూ ఉంటుంది. ఇప్పుడు పడేసిందా మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా క్షమించండి, ఆ పని చేయకుండా నాకు సహాయం చేయని అంటాం. మరలా అదే చేస్తాం. మరలా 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 అదే బలహీనత, అదే బలహీనత మనల్ని పడేసి దుఃఖానికి గురి చేస్తూ ఉంది. ఒక్కోసారి మనకి ఈ ఆలోచన కూడా వస్తుందండి, అయ్యో నేను ఇంత విధేయునయ్యాను, ఇంత బలహీనున్నయ్యాను, ఇంతగా పడిపోయి ఉన్నాను, దేవుడు కూడా నన్ను క్షమించడేమో, దేవుడు నన్ను క్షమించడిక, నాకు ఇక అవకాశం లేదనే ఒక భయం మనకు కలుగుతుందండి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయి చూద్దాము. కీర్తనల పుస్తకము 30వ కీర్తన 5వ చరణం మనం చూసినట్లయితే, ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క దయ మన ఆయుష్కాలం అంతా నిలిచిద్దంటండి. అట్లా అని పదే పదే పాపం చేయమని కాదండి దాని అర్థం. దేవుని యొక్క దయ ఈ శరీర బలహీనత కావచ్చు, మానసిక సంబంధమైన ఒత్తిళ్ళు కావచ్చు, కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మనము పడిపోయినప్పుడు, కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మనం బలహీనమైనప్పుడు వెంటనే దేవుని పాదాలు పట్టుకోవాలి, వెంటనే దేవుని తట్టు తిరగాలి. ప్రభువా నన్ను క్షమించండి, ప్రభువా మమ్మల్ని మన్నించండి, ప్రభువా మీ రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి ప్రభువా, అనవసరంగా ఈ బలహీనతలో నేను పడి ఉన్నాను, తొందరపాటుతో ఈ పని చేసి ఉన్నానయ్యా, నన్ను మన్నించండి అని హృదయపూర్వకంగా పశ్చాత్తాపడి మనం ఆయన్ను వేడుకున్నట్లయితే ఆయన దయామయుడు, కరుణామయుడు, మనకు కృప చూపిస్తాడండి. ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందండి. అంతటి దయామయుడు మన ప్రభువారు. దయచేసి గమనించండి. ఓ సహోదరుడా, ఏ స్థితిలో నువ్వు పడి ఉన్నావు? ఏ బలహీనత చేత నువ్వు పట్టబడ్డావు? ఏ వ్యసనము చేత నువ్వు కృంగిపోతున్నావు? ఏది నిన్ను దేవునికి దూరం చేసింది? ఒకప్పుడు బాగానే ఉండవు, అగ్ని వలె మండవు, రోషంగానే బ్రతికావు, దేవుని చిత్తాన్ని జరిగించావు. మరి ఈనాడు ఎందుకు నువ్వు బలహీనుడు అయ్యావు? ఏమి ఆశించి నువ్వు బలహీనుడు అయ్యావు? ఈ లోకంలో దేనిని ఆశించావు? దేవునికి దూరం అయిపోయావు. ఓ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన తట్టు తిరగండి, మళ్ళుకొనండి, పశ్చాత్తాప్తులై ఆయనను వేడుకోగలిగితే ఆయన దయ ఆయుష్కాలం అంతూ ఉంటుందండి. దేవుని యొక్క దయ ఆయుష్కాలం ఉంటుంది కాబట్టి ఆ దయామయుడు, కరుణామయుడు క్షమిస్తాడు, కరుణిస్తాడు, మీ బలహీనత నుంచి విడిపిస్తాడు, ఆ వ్యసనము నుంచి విడిపిస్తాడు, ఆ హేయ కృత్యము నుంచి విడిపిస్తాడు, ఆ పాపము నుంచి విడిపించి తన రక్తమును ప్రోక్షించి పరిశుద్ధపరిచి పరిశుద్ధునిగాను శుద్ధునిగాను చేసి పరలోక రాజ్యంలోకి ప్రవేశం సమృద్ధిగా ఆయన అనుగ్రహిస్తాడు. ఓ సహోదరుడా, సహోదరి, ఇక పడిపోయానులే, ఇక నేను దేవునికి ఏమి సమాధానం చెప్పు, నా మొహం ఎలా చూపించగలను, నేను మందిరానికి ఏ విధంగా వెళ్తాను, నేను ఇక ఆరాధనలు కూడా వెళ్ళలేనని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఆలోచించేది రాంగ్. తీసివేసి ఈ దినమే ఇప్పుడే పశ్చాత్తాపడండి, ఆయనను వేడుకొనండి. ఆయన కోపం నిమిషమేనండి, ఆయన దయ ఆయుష్కాలం అంతుంటుంది. ఆ దయమయుడు మనల్ని ప్రేమించి క్షమించి మరలా సొంత బిడ్డగా మనల్ని హక్కును చేర్చుకొని మనల్ని దీవిస్తాడు. ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపిస్తారు. ఇట్టి కృప దేవుడు అందరికీ, పడిపోయిన బలహీనులందరికీ అందరికీ ఆయన దయ చూపించి వర్ధిల్లింప చేయను గాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.